హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W six variant అండి. Mahindra X U V five hundred W six variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. రెండు వేల పదిహేను మోడల్ రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. మీరు ఎవరైనా తీసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుంది. గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ చాలా స్మూత్గా ఉంది. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం మధ్యలో స్టెప్నీ టైర్ అయితే ఉంది. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. అలాగే దాదాపుగా పన్నెండు వేల రూపాయల ఫుట్ బోర్డు అయితే ఉంది. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాబట్టి మంచి మైలేజ్ వస్తుంది. హైవే మీద వన్ లీటర్ డీజిల్కి పదిహేను పదిహేను నుంచి పదిహేడు దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే cruise controls, voice command controls ఈ కార్లో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కీస్, టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే A B S, anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే ఈ కారుకి ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను, కాకపోతే మీకు అర్థం కాదు ఎక్కడ పడ్డది అన్నది కూడా. చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఢిల్లీలో పెయింట్ చేసేవాళ్ళు బయట చేసే వాళ్ళకి షోరూమ్ చేసే వాళ్ళు కూడా పనికిరాదు, అంత నీట్గా అయితే ఇక్కడ వర్క్ అయితే ఉంటుందండి. మన హైదరాబాద్లో కానీ మన ఏరియాలో కూడా అంత నీట్గా చేయరు. ఇక్కడ ఢిల్లీలో తక్కువగా చేస్తారు, చాలా క్వాలిటీగా చేస్తారండి పని ఇక్కడ. ఎందుకంటే పను పని చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, అందువల్ల ఇక్కడ ఏంటంటే పోటీ ప్రపంచం అనమాట. చాలా తక్కువ చేస్తారు, చాలా అంటే చాలా బెస్ట్గా అయితే ఇక్కడ పెయింటింగ్ అయితే చేయడం అయితే జరిగింది. లైట్గా అక్కడక్కడ గీతలు పడితే మాత్రమే టచ్అప్లు అయితే జరిగాయి. బండి వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. ఫ్రెండ్స్, పిల్లర్స్ పరంగా చూసుకున్నట్లయితే ఏ బి సి డి లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ రేడియేటర్ పట్టి, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగు, అలాగే బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కార్కి ఏం చేయించుకునే లేదు. ఒక ఇంజిన్ ఆయిల్ ఒకటి చెక్ చేస్తాను, ఒకవేళ అది బాగాలేకపోతే అది మార్పించుకోవాల్సి ఉంటుంది. ఇక అంతకు మించి చేపించేది ఏం లేదండి, కేవలం తీసుకొని నడుపుకోవడమే. ఇంకొకటి నేనే చెప్తున్నాను, అక్కడక్కడ టచ్అప్లు పడ్డాయని చాలామంది యూట్యూబర్స్ తెలుగు వాళ్ళు కానీ అలాగే హిందీ వాళ్ళు, హిందీ వాళ్ళు అయితే అసలుకే చెప్పరు పెయింట్ పడ్డదని, ఒరిజినల్ పెయింట్ అంటారు. మన తెలుగులో ఒకటి ఒకటి రెండు ఒకటి రెండు మంది ఒకళ్ళు ఇద్దరు మాత్రమే ఉన్నారు చెప్పేవాళ్ళు. మనమైతే దాదాపుగా ఇప్పుడు మూడు వేల కార్లు పెట్టాను, ఆ మూడు వేల కార్లకు కూడా టచ్అప్లు అయ్యాయి అని చెప్తానండి. చెప్పి అమ్ముతాను, మనం చెప్పి అమ్మినా కూడా మన దగ్గర అయితే కొంటారు. క్వాలిటీ విషయంలో కూడా దాదాపుగా రూపాయి పెట్టుబడి లేని కారే తీసుకొచ్చి పెడతా ఉంటానండి. కారుకైతే ఎటువంటి పెట్టుబడి లేదు, ఇంజన్ ఆయిల్ ఒకటి చూసి చెక్ చేస్తాను, అది కూడా బాగుంటే అవసరం లేదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు ఎటువంటి యాక్సిడెంట్ అయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra X U V five hundred silver colour car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వందకి వంద శాతం రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, వందకి వంద శాతం అయితే ఉన్నాయి. Projector and halogen head lamps. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైరు ఒక అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉందండి. ఈ టైర్ చూసుకున్నట్లయితే అరవై శాతం టైర్ అయితే ఉంది. అలాగే రిమ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క ఈ కార్కి ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో అయితే ఉంది. అలాగే రిమ్ము కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే మీకు సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ కూడా అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ ఉంది. రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే ఫుట్ బోర్డ్ కూడా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఈ టైర్ తొంభై శాతం అయితే ఉందండి. అలాగే రిమ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. Car driver side door open చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, ఫ్లిప్ కీస్. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూ చూపిస్తాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూ స్మూత్గా అయితే స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే హారన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. A B S anti lock braking system ఉంది. అలాగే ఎక్కడ స్విచ్చెస్కి చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. ఒకవేళ ఎక్కువ తిరిగితే మాత్రం పెయింట్ అయితే పోతూ ఉంటుంది. ఎటువంటి స్క్రాచెస్ లేవు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే A C automatic climate control A C మంచి వర్కింగ్లో ఉంది. గేర్లు ఒకటి నుంచి దాదాపుగా ఆరు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతుంది, స్మూత్గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్ సీట్ కవర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే రూఫ్ లైట్స్ కానీ సన్ గ్లాస్ హోల్డర్ కానీ అన్ని మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే, ఎనభై కాదు తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి సీట్ కవర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా వంద శాతం అయితే ఉన్నాయండి, చూడొచ్చు. వందకు వంద శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది లైనింగ్తో, చూడొచ్చు. ఎక్కడ డోర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బాడీ పంచింగ్ అండి, చూడొచ్చు. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి. డిక్కీ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకవేళ మీరు డిక్కీ స్పేస్ని పెంచుకోవాలి అనుకుంటే ఒక సీటుని ఫోల్డ్ చేసుకోవచ్చు, రెండు సీట్లని ఫోల్డ్ చేసుకోవచ్చు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి, చూడొచ్చు. ఒకసారి బాడీ పంచింగ్ చూడొచ్చు, లైనింగ్ కానీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లకి ఈ ఏరియాలో రస్ట్ వస్తూ ఉంటే మీరు కొనుక్కునేటప్పుడు చెక్ చేసుకోండి. ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, అన్నీ చెక్ చేసి మనం పెడతా ఉంటాము. అలాగే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఒకసారి యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి, చూడొచ్చు. పేస్టింగ్ ఉంది, అలాగే కంపెనీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాను పేస్టింగ్, అలాగే పంచింగు, అలాగే లేబుల్స్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఎక్కడికక్కడికి లేబుల్స్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి, చెక్కు చెదరలేదండి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎక్కడ ఆయిల్ లీకులు అయితే లేవు, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఒకసారి యాక్సిలేటరీ ఈ ఒకసారి ఇంకా ఈ ఒకసారి గట్టికి. ఓకే, ఇంజన్ ఆఫ్ చేసేయి. మొత్తం చూడొచ్చండి. రెండు వేల పదిహేను ఆగు మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేద్దాం. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి మార్కింగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒక్కసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఓకే, బండి ఆఫ్ చేసేసి. రెండు వేల పదిహేను car Mahindra X U V five hundred W six variant, first owner car, డెబ్బై ఆరు వేలు తిరిగింది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి, రూపాయి కూడా పడలేదండి. ఇంజన్ ఆయిల్ ఒకటి చెక్ చేస్తాను, బాగలేకపోతే మీరు మార్పించుకోవాల్సి ఉంటుంది. అది కూడా మనం అమ్మే కార్లకి నైంటీ నైన్ పర్సెంట్ అది కూడా అయితే ఉండదు. ఇది ఒక్కటే చెక్ చేయలేదు ఇంజన్ ఆయిల్, కొద్దిగా టైం లేక. ఇంజన్ ఆయిల్ ఒకవేళ మార్చకపోతే మీరు బయట ఆడకున్నా సరే ఇంజన్ ఆయిల్ అనేది పక్కా మార్చుకోవాల్సి ఉంటుంది. నేను వంద బండ్లు అమ్మితే వంద బండ్లల్లో కూడా తొంభై ఆరు బండ్లకి అవసరమే ఉండదు, ఎందుకంటే అంత జాగ్రత్తగా చూసుకొని పెడతాను. పక్కా ఈ బండికి కూడా మార్చే ఉండొచ్చు, ఒకవేళ మార్చకపోతే మార్చుకోవాలి, అది పెద్ద విషయం అయితే కాదు. ఒక ఐదు వేల రూపాయలు అయిపోయింది. బయట కొంటే మాత్రం మేము పక్క మీరు పక్కా ఒక సెకండ్ హ్యాండ్ కారు కొంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పక్కా ముప్పై నుంచి యాభై వేలు ఖర్చు పెట్టాల్సిందే, రాసి పెట్టుకోండి. నేను ఢిల్లీ నుంచి పంపే కార్లు అయితే మీరు పూజ చేయించుకోవడం నడుపుకునేటట్టుగానే ఇక్కడ కార్లు అయితే ఉంటాయండి. ఇది నాటి వీడియో. నా ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.